Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు 8,50,000 బంగారు వెండి ఆభరణాల దొంగతనానికి పాల్పడిన ఇద్దరు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేసినట్లు చిత్తూరు డీఎస్పీ సాయినాథ్ తెలిపారు. గురువారం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల 15వ తేదీన కట్టమంచికి చెందిన మునికృష్ణ అనే వ్యక్తి యొక్క ఇంటి తాళాలు పగలగొట్టి 8,50,000 విలువ చేసే 140 గ్రాముల బంగారం, 350 గ్రాముల వెండి ఆభరణాలను, నగదును దొంగతనానికి పాల్పడినట్లు బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించామన్నారు. One town CI Jayaramaiah, SI Lakshmikanth బృందం కలిసి ఉత్తరప్రదేశ్, ఢిల్లీలో నసీం సాబీ, షంబీర్ భట్, జంషీర్ పఠాన్ అన్న ఇద్దరు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేశామన్నారు. ఈ కేసుకు సంబంధించి మరో ముద్దాయి పరారీలో ఉన్నారని, త్వరలో అతన్ని అరెస్టు చేస్తామన్నారు. సమావేశంలో సిఐ జయరామయ్య, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మహేష్. మహేష్. అట్లే ఉండండి.
చిత్తూరు పట్టణం, చిత్తూరు టౌన్లో కట్టమంచి ఎక్స్టెన్షన్లో మునికృష్ణ అనే ఇంటి యజమాని యొక్క హౌస్ 14/8వ తేదీ రాత్రి ఇంటి తలుపులు పగలగొట్టి బీరువాలో ఉన్నటువంటి ఆభరణాలు సుమారు 140 గ్రాములు వెండి వస్తువులు గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించినారని వచ్చిన ఫిర్యాదుపై వన్ టౌన్ పోలీసులో కేసు నమోదు చేయడం అనేది. ఆ కేసు రిపోర్ట్ అయిన తర్వాత చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ మణికంఠన్ సార్ యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క గైడెన్స్లో ఇన్స్పెక్టర్ జయరాం గారు, సిఐ డబ్ల్యూఎస్ఐ లక్ష్మి, తర్వాత సిబ్బంది అందరూ టెక్నికల్ నైపుణ్యంతో నేరస్తుల మనిషి యొక్క క్లూస్ని సంపాదించి ఒక ముద్దాయి జంషెడ్ని ఢిల్లీ నందు, ఇంకొక ముద్దాయి నసీంని యూపీ నందు అరెస్ట్ చేసి ఈరోజు మీ ముందు హాజరుపెట్టినటువంటి ఈ దొంగిలించిన వస్తువులను రికవరీ చేయడం చేసి అక్కడ స్థానిక కోర్టులో ముద్దాయిని హాజరుపరిచి మళ్ళీ మన యొక్క చిత్తూరు కోర్టులో రేపు వాళ్ళని హాజరుపెడుతున్నాం. ఈ సందర్భంగా ఈ కేసులో అత్యంత ప్రతిభ కనపరిచినటువంటి శ్రీదేవి, తర్వాత త్యాగరాజ్ ఏఎస్ఐ, రమేష్ కానిస్టేబుల్, సురేష్, వీళ్ళందరూ కూడా, జగన్, వీళ్ళందరూ కూడా కష్టపడి ఈ కేసులో ముద్దాయిలను అరెస్ట్ చేసి ఈ అతి నేరం జరిగిన 15 రోజుల లోపునే ఈ దొంగతనం కేసును కనిపెట్టి రికవరీ చేసి ఆ ఫిర్యాదుకి న్యాయం చేసినందుకు మీ సమక్షంలో వాళ్ళని అభినందించి వాళ్ళకి తగిన రివార్డులకు ఈ ఎస్పీ గారి అనుమతితో ఇవ్వడం జరుగుతుంది.
సార్, పట్టుబడిన వాళ్ళు పాత నేరస్తులు.
పాత నేరస్తులే.
Total amount?
Amount
ఇప్పుడు 8,50,000.
8,50,000. ఎన్ని గ్రాములు బంగారం?
44.
144.